Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలామందిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. పాత నాణాలంటే కేవలం పురాతనమే కాదు, కొన్నింటివి విలువ లక్షల్లో ఉంది. మీరు వినగానే షాక్ అవుతారు. ఓ పాత 5 రూపాయల నాణెం 5 లక్షలకు అమ్ముడుపోయిందట. ఇది నిజమా కాదా? దీని వెనుక ఉన్న నిజం ఏంటి? ఇప్పుడు చూద్దాం. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో మీ దగ్గర పాత నాణాలు ఉన్నాయా, అయితే వాటిని 5 లక్షలకు అమ్ముకోండి అనే ప్రకటనలు చాలానే వచ్చాయి. ముఖ్యంగా 1990, ముఖ్యంగా 1985, 92 లేదా 2000లో మింట్ అయిన కొన్ని నాణాల గురించి చెప్తూ ఉన్నారు. మరి ఇది నిజమేనా? నిజంగా ఈ నాణాలు అంత విలువైనవా? ఒక నాణానికి లక్షల్లో విలువ రావడానికి చాలా కారణాలే ఉంటాయి. రేర్ కాయిన్స్ అంటే చాలా తక్కువ సంఖ్యలో మింట్ చేసిన నాణాలు. మిస్ ప్రింట్స్, నాణెం మీద తప్పుగా ముద్రణ జరిగితే అది యూనిక్గా మారుతుంది. పురాతన విలువ, 50 ఏళ్ల కంటే పైగా వయసున్న నాణాలు చరిత్రపరంగా విలువైనవిగా మారిపోతాయి. కలెక్టర్ల డిమాండ్, కాయిన్ కలెక్టర్స్కి కావాల్సిన నాణాలు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ పొందుతాయి. అయితే ఈ విలువ అన్ని నాణాలకు వర్తించదు. కొన్ని ప్రత్యేకమైన నాణాలకే అంత విలువ ఉంటుంది. ఇక ఇప్పుడు వస్తుందే అసలు విషయం. చాలా వెబ్సైట్లు, యాప్లు మీ నాణాలు అమ్మండి, మేము 5 లక్షలు ఇస్తాం అంటూ ట్రాప్ చేస్తూ ఉంటాయి. మీ ఫోన్ నెంబర్ అడుగుతారు, తర్వాత రిజిస్ట్రేషన్ కోసం డబ్బు అడుగుతారు, చివరికి డబ్బు తీసుకుని గోధుమలో కలిపేస్తారు. ఇది ఒక స్కామ్. మీ దగ్గర నిజంగా విలువైన నాణాలు ఉన్నాయా అని తెలుసుకోవాలంటే ఒక నాణెం ఎప్పుడైనా న్యూమిస్మాటిక్ సొసైటీలో నమోదవుతుందో దానికి విలువ పెరుగుతుంది. మీరు ఈబే, ఇండియా మార్ట్, కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లో చట్టబద్ధంగా అమ్మకాలు చేయొచ్చు. నిజమైన కాయిన్ కలెక్టర్ సంఘాల్లో లేదా ఎగ్జిబిషన్స్కు వెళ్ళండి. మీ దగ్గర ఉన్న నాణెం వివరాలు, నాణెం మీద ఉన్న లోపాలు, మెటీరియల్ ఇవన్నీ ఒక నిపుణుని చూపించండి. అందుకే ఫ్రెండ్స్, ఏ ప్రకటన చూసినా వెంటనే నమ్మకండి. నిజంగా విలువైన నాణెం కలిగి ఉంటే దాన్ని సరైన మార్గంలో అమ్మండి. స్కామ్లకు దూరంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.